India most wanted gangster Lawrence Bishnoi వ్యక్తి గురించి మనందరికీ బాగా తెలుసు. ప్రస్తుతం జైల్లో మగ్గుతున్నాడు. అయితే రీసెంట్ గా పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత Lawrence Bishnoi గ్యాంగ్ నుంచి ఒక నోట్ రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ అటాక్ చేశారో ఆ ఉగ్రవాదులకు సంబంధించి వాళ్ళ తలలు మేము ఖచ్చితంగా తెగ్గోస్తామంటారు. అయితే Lawrence Bishnoi గ్యాంగ్ పాకిస్తాన్కి వెళ్ళింది, బలోచిస్తాన్ క్వెట్టా అనే ప్రాంతానికి వెళ్ళింది. అక్కడ ఒక డాన్ని ఆ, హతమార్చినట్లుగా కూడా చెప్తున్నారు. అలాగే ఇస్లామాబాద్లో కూడా వీళ్ళు చేరుకున్నారు, అలాగే కరాచీలో కూడా వీళ్ళు గ్యాంగ్ చేరుకున్నారు. అండ్ మరీ ముఖ్యంగా ఈ పాకిస్తాన్ ఏదైతే ఆక్యుపైడ్ చేసిందో ఆ ప్రాంతంలో కూడా వీళ్ళ గ్యాంగ్ అక్కడ సంచరిస్తున్నారనే విషయం కూడా తెలుసు. ఒక పక్క Lawrence Bishnoi జైల్లో ఉంటే మరి అక్కడుండి ఈ ప్లానింగ్ అంతా కూడా ఎవరు చేస్తున్నారు? ఓకే, అతను ప్లానింగ్ చేసినా కానీ దీన్ని ఎవరు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు? ఎస్, లారెన్స్ బిష్ణోయ్కి ఒక తమ్ముడు ఉన్నాడు, అతనే Anmol Bishnoi. మనం ఎప్పుడు కూడా Lawrence Bishnoi గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం, కానీ Anmol Bishnoi గురించి ఎవరు కూడా మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు. ఎందుకంటే ఎవరికి తెలియకపోయి ఉండొచ్చు. బహుశా మీకు తెలిస్తే మాకు ఖచ్చితంగా అతని గురించి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ Lawrence Bishnoi కన్నా Anmol Bishnoi చాలా చాలా డేంజర్ అంట. అతను ఒక్కసారి ప్లాన్ చేశాడంటే ఖచ్చితంగా చేసి చూపిస్తాడంట. సో పంజాబ్లో అతని నెట్వర్క్ అంతా చాలా చాలా వరకు కూడా ఉందంటూ కూడా చెప్తున్నారు. రీసెంట్గా ఈ లష్కర్ ఏ తోయిబాకి సంబంధించిన సంస్థకు సంబంధించిన ఎవరైతే అధ్యక్షుడు ఉన్నాడో హఫీజ్ సయ్యద్, అతను మోదీ తలను తీసుకెళ్తా అన్నాడు. ఈ పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత అండ్ జరగక సిక్స్ మంత్స్ ముందు కూడా ఇదే రకంగా మాట్లాడాడు. సింధు నది జలాల్ని గనక ఆపేస్తే మోదీ తలని మేము తీసుకెళ్తాం అంటూ కూడా అతను మాట్లాడడం జరిగింది. పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత మా నదీ జలాలను ఆపేశారు, ఖచ్చితంగా మీ భారతీయుల యొక్క రక్తం ఆ నదిలో ప్రవాహించేటట్టు మేము చేస్తామంటూ కూడా మాట్లాడారు. సో వెంటనే బిష్ణోయ్ గ్యాంగ్ ఒక నోట్ రిలీజ్ చేసింది ఎక్స్ అకౌంట్లో, మేము ఖచ్చితంగా లష్కర్ ఏ తోయిబా ఎవరైతే మాట్లాడాడో అధ్యక్షుడు హఫీజ్ సయ్యద్, అతని తలని మేము తీసుకొస్తాం, లేదా అతని బ్రతుకుండగానే మేము ఇక్కడికి తీసుకొస్తాం అంటూ కూడా ఒక నోట్ అయితే పెట్టడం జరిగింది. ప్రస్తుతం లష్కర్ ఏ తోయిబాకి సంబంధించిన హఫీజ్ సయ్యద్ ఎక్కడైతే వాళ్ళు ఆక్యుపైడ్ చేశారో పిఓకే, ఆ ప్రాంతంలో తలదాచుకున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే మొన్న మన భారత సైన్యం సింధూర్ అనే ఒక ఆపరేషన్ చేసింది. అయితే ఆ ఆపరేషన్లో ఇతను తప్పించుకున్నాడు, లేకపోతే ముందే ఇన్ఫర్మేషన్ ఉండి, అంటే స్లీపర్ సెల్స్ నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది కాబట్టి ముందే ఇన్ఫర్మేషన్ నుంచి ఆ ప్రాంతం నుంచి అతను ముందే వెళ్ళిపోయాడంటూ కూడా చాలా మాటలు అయితే బయటకు వచ్చాయి. ప్రజెంట్ ఈ Lawrence Bishnoi గ్యాంగ్ ఒక కొన్ని విషయాలు తెలుసుకున్నారంట ఈ హఫీజ్ సయ్యద్ గురించి. అతను పిఓకేలోనే ఒక స్వరంగం దగ్గర ఉన్నాడు, స్వరంగంలో తలదాచుకున్నాడు, ఎక్కడ చంపేస్తారనే భయంతో దాక్కున్నాడు అంటూ కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇటు స్వరంగం దగ్గర వెయిట్ చేస్తున్నారంట అతను ఎప్పుడు వస్తాడా బయటికి వేసేద్దాం అని. అంటే యాక్చువల్గా ఇదంతా కూడా సినిమా స్టోరీలో ఉండొచ్చు చెప్పడానికి, బట్ ఇది నిజం. స్వరంగంలోకి వెళ్ళి అటాక్ చేయొచ్చు అనుకోవచ్చు మీరు, కాకపోతే హఫీజ్ సయ్యద్కి నెట్వర్క్ ఎక్కువ ఉంటుంది, లోపల ఎంతమంది జనాభా ఉన్నారో ఏంటో ఇదంతా కూడా మనకు తెలీదు.
అందుకని వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. వీళ్ళ గ్యాంగ్ దాదాపు ముప్పై మంది వరకు కూడా పాకిస్తాన్ చేరుకున్నారు. పంజాబ్ టు పాకిస్తాన్ ముప్పై మంది వెళ్ళిపోయారు. కొంతమంది బలోచిస్తాన్ కట్టాలో ఉన్నారు. అక్కడ షహబాజ్ పట్టిని పట్టుకున్నారు, వాడికి చిత్రహింసలు పెడుతున్నారు, నువ్వు చెప్తావా చంపేవా అని. అలాగే ఎవరైతే లాహోర్లో దాక్కున్నాడో మసూద్ అజహర్, చాలా చాలా తీవ్రమైన తీవ్రవాది. సో ఇతన్ని కూడా లేపడానికి ప్లాన్ చేస్తారంటే అర్థం చేసుకోండి. లాహోర్లో తలదాచుకున్నాడన్న విషయం ఎవ్వరికి తెలీదు బిష్ణోయ్ గ్యాంగ్ తప్ప. అలాగే ఇస్లామాబాద్లో కూడా వీళ్ళ ఉగ్రవాదులు అక్కడ మకాం వేశారు, అక్కడ తలదాచుకున్నారన్న విషయం కూడా ఎవరికి తెలియదు. వీళ్ళు ఇవన్నీ కూడా కనుక్కుని వాళ్ళని లేపేయడానికి స్కెచ్ చేశారంటే నిజానికి వీళ్ళకైతే సెల్యూట్ ఖచ్చితంగా కొట్టాలనిపిస్తుంది. ఎందుకంటే పెద్దలు ఒక సామెత చెప్తారు, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. సో ఈ ఉగ్రవాదుల్ని గ్యాంగ్స్టర్లతోనే లేపించాలి. ఎందుకంటే పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత భారత్లో చోటు చేసుకున్న పరిణామాలు అందరికీ బాగా గుర్తు. నాలుగు వందల డ్రోన్లతో అటాక్ చేయడానికి ప్రయత్నించారు. కేవలం ఉగ్రవాదులను మాత్రమే మనం దాడి చేస్తుంటే వాళ్ళు మన భారతదేశ పౌరులపైన దాడి చేసేందుకు ప్రయత్నించారు పాకిస్తాన్ ఆర్మీ. అలాగే ఆసిఫ్ మునీర్ ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్, అతను కూడా ఇష్టానుసారంగా మాట్లాడి మోదీ తలను తీసుకెళ్తా, అయోధ్యలో ఉన్న రామ మందిరాన్ని కూల్చి మళ్ళీ బాబ్రీ మసీద్ నిర్మిస్తా అంటూ కూడా ఇలాంటివన్నీ కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఈ బిష్ణోయ్ గ్యాంగ్ చూస్తున్నారు చూస్తున్నారు చూస్తున్నారు, ఏదో ఒక రోజు మీ పని చెత్తా అంటూ కూడా వెయిట్ చేస్తున్నారు. నిజానికి మీకు ఇక్కడ డౌట్ రా ఉండొచ్చు, ఇవన్నీ కూడా నువ్వు ఎలా చెప్తున్నావు, నీకు ఎలా తెలుసు అని. వాళ్ళకి సంబంధించినవే కొన్ని నోట్స్ రిలీజ్ అవుతున్నాయి బయటికి. ముఖ్యంగా పంజాబ్ ప్రెస్ చూడొచ్చు, పంజాబ్కి సంబంధించిన మీడియా చూడొచ్చు, అక్కడ ఇవన్నీ కూడా రిలీజ్ అవుతున్నాయి. అయితే లష్కర్ తోయిబా హఫీజ్ సయ్యద్కి పంజాబ్లోనే ఒక స్లీపర్ సెల్ ఉన్నాడంట. అతను కూడా ఒక డాక్టర్. సో అతనికి ఆయుర్వేదిక్ మందులు పంపిస్తాడంట ఇతను ఈ హఫీజ్ సయ్యద్కి. ఇతను అంటే మరి ఆ మందులు వేసుకోకపోతే మాత్రం ఇతను బ్రతికే ఛాన్స్ చాలా చాలా తక్కువ. సో Anmol Bishnoi ఒక కన్నేసి ఉంచాడు, వీడు ఎప్పుడు దొరుకుతాడా వీడు ఎప్పుడు దొరుకుతాడని చెప్పి. మొత్తానికి ఒకరోజు టైం చూసుకుని అతను పట్టుకున్నాడు, అతను ఎక్కడున్నాడో తెలుసుకున్నాడు. మొత్తం లష్కర్ తోయిబా సంబంధించిన హఫీజ్ సయ్యద్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ చెప్పాడు. దాని తర్వాత Anmol Bishnoi మొత్తం కూడా ప్లాన్ చేశాడు. పన్నెండు మంది బలోచిస్తాన్ క్వెట్టాలో, ఒక పది మంది ఏమో లాహోర్లో మసూద్ అజహర్ని లేపేయడానికి, ఈ Anmol Bishnoi మాత్రం పీఓకేలో దాక్కున్న హఫీజ్ సయ్యద్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి అసలు వీళ్ళు నిజానికి గ్రేట్ అనే చెప్పాలి. అంటే ఎవ్వరికి తెలియని ఇన్ఫర్మేషన్ అంతా కూడా వీళ్ళ ఇన్ఫర్మేషన్ బయటకి రాబెట్టారు. మొత్తం ప్రపంచవ్యాప్తంగా లారెన్స్ బిష్ణోయ్కి ముప్పై రెండు బ్రాంచెస్ ఉన్నాయంట. ముప్పై రెండు బ్రాంచెస్ని ప్రజెంట్ నడిపిస్తుంది Anmol Bishnoi, Lawrence Bishnoi యొక్క బ్రదర్ Anmol Bishnoi. ఇతను మొత్తం కూడా నడిపిస్తున్నాడు. అలాగే ఇతని స్నేహితుడికి సంబంధించి కెనడాలో ఎక్కడ ఉంటాడు, మనీ కావచ్చు, గన్స్ కావచ్చు, ఇతర వేరే వీళ్ళకి సంబంధించిన బాంబ్స్ కావచ్చు, వాటికి సంబంధించిన అవన్నీ కూడా అతనే చూసుకుంటాడంట.
చాలా గన్స్ ఉన్నాయి, చాలా బాంబులు ఉన్నాయి. వీళ్ళు ఒక పర్సన్ని లేపేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లేపేస్తారు. మరి సల్మాన్ విషయంలో వెను ఎందుకు వెనక్కి తగ్గుతున్నారంటే, సల్మాన్ అనే వ్యక్తి ఒక పెద్ద బాలీవుడ్లో హీరో కావటం, అటాక్ చేశారు, రెండు మూడు సార్లు అటాక్ చేశారు, కానీ సల్మాన్ దాని నుంచి తప్పించుకున్నారు. అయితే బాబా సిద్దిక్ ఎవరైతే ఉన్నారో మాజీ మంత్రి, సల్మాన్ ఖాన్ యొక్క ఫ్రెండ్, అతన్ని మాత్రం చాలా దారుణంగా చంపేశారు. టార్గెట్ ఫిక్స్ చేశారంటే ఖచ్చితంగా అతను కళ్ళు మూయాల్సిందే. సో ఉగ్రవాది సంస్థలకి Lawrence Bishnoi గ్యాంగ్ ఖచ్చితంగా చుక్కలు చూపిస్తుంది. Lawrence Bishnoi గ్యాంగ్కి దొరకకుండా తప్పించుకు తిరుగుతున్నారు పాకిస్తాన్లో. పాకిస్తాన్ వరకు కూడా మన భారత్కి సంబంధించిన Lawrence Bishnoi గ్యాంగ్ అక్కడికి వెళ్ళి వాళ్ళని హతమార్చడానికి ప్రయత్నిస్తున్నారంటే వీళ్ళకి ఎంత నెట్వర్క్ ఉందో అర్థం చేసుకోండి. ఎవడ్రా దావూద్ ఇబ్రహీం, ఎవడ్రా లష్కర్ తోయిబా హఫీజ్ సయ్యద్, ఎవడ్రా మసూద్ అజహర్, ఎవడ్రా ఖలీద్, ఎవడ్రా షహబాజ్ భట్టి, వీళ్ళందరూ కూడా వీళ్ళకి చాలా చాలా చిన్న కట్టె పుల్లతో సమానం. సో మరి చూద్దాం, మరి వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళని హతమారిస్తే భారతదేశం వీళ్ళని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటుంది. సో Lawrence Bishnoi గురించి మీ అందరికీ బాగా తెలుసు, చాలా వీడియోస్లో కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అతను హిందుత్వవాది, గత కొన్నేళ్ల నుంచి జైల్లోనే మగ్గిపోతున్నాడు. అయితే మరి అతను బయటకు వస్తే మాత్రం కథ వేరేలా ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. కానీ Anmol Bishnoi చాలా చాలా డేంజర్ Lawrence Bishnoi అన్న విషయం కూడా అతని స్నేహితులే చెప్తున్నారు. నేనే షాక్ అయ్యా, ఒకసారి మీరే చూడండి, ఇద్దరు ఒకేలా ఉంటారు. ఒకవేళ Lawrence Bishnoi ఏదైనా ప్లాన్ చేసి బయటకు వచ్చి అతను ప్లాన్ వర్కౌట్ చేసి మళ్ళీ జైలుకి వెళ్ళిపోయి ఇతను అక్కడ పెట్టి మళ్ళీ ఇతను లోపలికి వెళ్ళిపోయే అంత సిచ్యువేషన్ కూడా వీళ్ళకు ఉంది, అంత నెట్వర్క్ కూడా ఉంది, పోలీసులను ఈజీగా మేనేజ్ చేయగలుగుతారు. అసలు అతన్ని కోర్టుకి తీసుకెళ్తున్న విధానం చూడండి. అండ్ ఇండియాలోనే చాలా గ్యాంగ్స్ కూడా వీళ్ళని టార్గెట్ చేస్తున్నాయి, ఎక్కడ కూడా ఇతను వీళ్ళని ఏం చేయలేకపోతున్నాయి. ఎంత రాయల్టీగా కనిపిస్తాడు. సో ఇతను ఇండియా మోస్ట్ వాంటెడ్ గ్యాంగ్స్టర్ అనొచ్చు, డాన్ అనొచ్చు. అయితే ప్రజెంట్ ఇతన్ని చాలా మంది గాడ్ అంటున్నారు, ఎందుకంటే ఇతను చేస్తున్నాయి కూడా అన్ని మంచి పనులే అని చెప్తున్నారు. అండ్ చాలా మంది కామెంట్ కూడా చేస్తున్నారు, ఒక్క పది రోజులు అతను బయటకు వదిలేస్తే ఆ పిఓకేలో ఉన్న ఉగ్రవాదుల్ని లేపేస్తాడు కదా అని చెప్పేసి. సో తనకి అంత గుర్తింపు భారతదేశంలో లభించింది. మన భారతదేశంలోనే పన్నెండు రాష్ట్రాల వరకు కూడా వీళ్ళ గ్యాంగ్ విస్తరించిందంటూ కూడా చెప్తున్నారు. ఎక్కడ ఎలా ఎప్పుడు అటాక్ చేస్తారో కూడా తెలీదు, టార్గెట్ చేసిన విషయం కూడా తెలీదు, జస్ట్ నోట్ చేసుకుంటారంతే. వస్తారు, కలుస్తారు, పోతారు, వస్తారు, కలుస్తారు, పోతారు, అట్లా ఉంటుంది వీళ్ళ సంగతి. అండ్ ఈ Anmol Bishnoi కూడా పంజాబ్లో లేడు.